హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత ఘోర రైలు ప్రమాదం, భారీ పేలుడు, అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారీ పేలుడు సంభవించడంతో జాఫర్ ఎక్స్ప్రెస్ అయితే పట్టాలు తప్పింది. అసలు ఏం జరిగింది చూస్తే, భారీ పేలుడు సంభవించడంతో జాఫర్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. ఈ షాకింగ్ ఘటన మంగళవారం నాడు ఉదయం పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే, షికార్పూర్ జిల్లా సుల్తాన్ కోట్ రైల్వే స్టేషన్ సమీపంలో భారీ పేలుడు జరిగింది. దీంతో కనీసం 7 మంది అయితే గాయపడ్డారని అధికారులు తెలుపుతున్నారు. గాయపడిన వారిలో నలుగురిని కాంబైన్డ్ మిలిటరీ హాస్పిటల్కు, ముగ్గురిని సివిల్ హాస్పిటల్లో అయినటువంటి షికార్పూర్కు తరలించారు. రైలు జాకోబాబాద్ మార్గంగా క్వెట్టాకు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సుక్కూర్ డివిజనల్ ట్రాన్స్పోర్ట్ అధికారి మోహన్ సాలి సియాల్ చెప్పిన ప్రకారం ప్రయాణికులు సమీప స్టేషన్లకు అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం ట్రాక్ పునరుద్ధరణ పనులు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. కాగా సింధు ముఖ్యమంత్రి మురాద్ అలీషా ఈ ఘటనను తీవ్రంగా ఖండించి పోలీస్ ఇన్స్పెక్టర్ జనరల్ నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అసలు పేలుడు ఎందుకు సంభవించిందని డౌట్ రావచ్చు చాలా మందికి. పాకిస్తాన్లోని బలోచ్ రెబల్స్ జాఫర్ ఎక్స్ప్రెస్ లక్ష్యంగా మరోసారి దాడికి అయితే పాల్పడ్డారు. సింధ్ బలోచిస్తాన్ సరిహద్దులో సుల్తాన్ కోట్ ప్రాంతంలో క్వెట్టా వైపుగా రైలు వెళ్తున్న సమయంలో పట్టాలపై ముందుగా అమర్చినటువంటి పేలుడు పదార్థాలను పేల్చివేశారు. ఆ దాటికి రైలు పట్టాలు తప్పింది. పలువురు ప్రయాణికులు గాయపడడం జరిగింది. Baloch rebel group Baloch Republic Guards ఈ దాడికి అయితే కనుక బాధ్యతను ప్రకటించుకున్నాయి. కాగా సింధ్ ముఖ్యమంత్రి మురాద్ అలీషా ఈ ఘటనను తీవ్రంగా ఖండించి పోలీస్ ఇన్స్పెక్టర్ జనరల్కి నివేదిక ఇవ్వాలనేసి ఆదేశాలు జారీ చేశారు. గాయపడిన వారికి తగిన వైద్య సహాయం అందించాలని చెప్పారు. ఇదిలా ఉంటే జాఫర్ ఎక్స్ప్రెస్ పై గత వారం రోజుల్లో జరిగిన రెండో అతి పెద్ద దాడి కింద అయితే తెలుస్తోంది. గత నెల బలోచిస్తాన్లో 6 బోగీలు పట్టాలు తప్పగా మార్చిలో బలోచ్ లిబరేషన్ ఆర్మీ మిలిటెంట్లు ఈ రైలును హైజాక్ చేసి 21 మంది ప్రయాణికులు, నలుగురు భద్రతా సిబ్బందిని హతమార్చారు. అప్పట్లో దాడికి పాల్పడిన 33 మంది ఉగ్రవాదులను పాకిస్తాన్ భద్రతా దళాలు అయితే హతమార్చాయి. ఇప్పుడు మరోసారి ఈ దాడి ఘటన అయితే కనుక వెలుగులోకి వచ్చింది.